పౌర సౌకర్యాలు లేకుండా పదమూడేళ్ల నుండి నిర్వీర్యమవుతున్న ఎనిమిది అర్బన్ గ్రామాల ప్రగతి అత్యంత దుర్భరంగా తయారైందని, నగరాన్ని ఆనుకుని ఉన్నప్పటికీ తమ గ్రామం మీదుగా కార్పొరేషన్ పైప్ లైన్లు ఉన్నప్పటికీ త్రాగునీరు కరువైందని, ఇటువంటి వేతలు అడుగడుగునా ఉన్నాయని ఇంద్రపాలెంలో జరిగిన పౌర ప్రతినిధుల సమావేశం పేర్కొంది. ఈ కార్యక్రమంలో పౌర సంఘ కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడారు.
రవికుమార్ గారిని వచ్చి మాట్లాడాల్సిన కోరుతున్నాను. వాసు
సమస్య మీద, గ్రామ సమస్య మీద మాట్లాడడానికి చొరవ చూపి ఇంట్రెస్ట్ చూపిన మీ అందరికీ కూడా పేరు పేరు అందరికీ నేను వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రధాన ఎజెండా మన గ్రామాన్ని విలీనం చేయడం, కార్పొరేషన్ విలీనం చేయడం.
ఒకసారి రెస్పాండ్ అవ్వట్లేదు. దాని విషయం కూడా మెయిన్ పందులు, కుక్కలు, నీటి గురించి అఖిలపక్షంగా చర్చించుకుని ఈవో గారిని ఒకసారి మాట్లాడుకుంటే సరిపోతుంది. అలాగే డెవలప్మెంట్ గురించి మనకి ఎలక్షన్స్ లే
కోర్టులో ఉన్నటువంటి వాతావరణం రీత్యాగా ఎన్నికలు నిర్వహించుకున్నారనేటువంటి బేస్ మీద నలభై ఎనిమిది డివిజన్లకి పరిమితమై ఎన్నికల నిర్వహణ జరిగింది ఆ రోజున కాకినాడ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఎన్నికలు. అవే ఎన్నికలు మొన్న రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్లో అయిపోయిన తర్వాత తిరిగి మరలా ఎన్నికలు నిర్వహించడానికి వాళ్ళు ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం చేశారు. మన అందరం కూడా ఈ ఎనిమిది గ్రామాల నుంచి కూడా సార్వత్రిక ఎన్నికలకు మూడు నెలల ముందు మనం కార్యాచరణ వివిధ కార్యాచరణ కార్యక్రమాలు చేసి ఆ చెందినటువంటి కారణంగా సత్ఫలితాలు ఇచ్చింది. ఎందుకంటే ఈ రెండు గ్రామాలు కోర్టులో ఉన్నది కాబట్టి ఈ నలభై ఎనిమిది డివిజన్లు యాభై డివిజన్లు చేసి ఎన్నికలు పెడదామని ఆలోచన చేశారు. అది రూల్కు విరుద్ధమైనటువంటి సరిగా ప్రభుత్వం దృష్టికి ఆ రోజున తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే ఈ ఆరు గ్రామాలు అంటే తోరంగి, ఇంద్రపా తోరంగి ఇంద్రపాల కోర్టులో ఉన్నటువంటి వాతావరణం రీత్యాగా ఎన్నికలు నిర్వహించుకున్నారనేటువంటి బేస్ మీద నలభై ఎనిమిది డివిజన్లకి పరిమితమై ఎన్నికల నిర్వహణ జరిగింది ఆ రోజున కాకినాడ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఎన్నికలు. అవే ఎన్నికలు మొన్న రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్లో అయిపోయిన తర్వాత తిరిగి మరలా ఎన్నికలు నిర్వహించడానికి వాళ్ళు ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం చేశారు. మన అందరం కూడా ఈ ఎనిమిది గ్రామాల నుంచి కూడా సార్వత్రిక ఎన్నికలకు మూడు నెలల ముందు మనం కార్యాచరణ వివిధ కార్యాచరణ కార్యక్రమాలు చేసి ఆ చెందినటువంటి కారణంగా సత్ఫలితాలు ఇచ్చింది. ఎందుకంటే ఈ రెండు గ్రామాలు కోర్టులో ఉన్నది కాబట్టి ఈ నలభై ఎనిమిది డివిజన్లు యాభై డివిజన్లు చేసి ఎన్నికలు పెడదామని ఆలోచన చేశారు. అది రూల్కు విరుద్ధమైనటువంటి సరిగా ప్రభుత్వం దృష్టికి ఆ రోజున తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే ఈ ఆరు గ్రామాలు అంటే తోరంగి, ఇంద్రపా తోరంగి ఇంద్రపాల.
ఆన్లైన్లో గట్టిగా కానీ ఉద్యమం చేస్తే కంపల్సరీ మన కార్పొరేషన్ కలుపుతారండి. లేదంటే నలభై తొమ్మిది డివిజన్లు వాళ్ళ కార్పొరేషన్ వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయి వాళ్ళు ఎలక్షన్ వాళ్ళు చేసుకున్నాం. దత్తత తీసుకున్న.
ఈవో గారిని ఒకసారి మాట్లాడుకుంటే.
సరిపోతుంది. అలాగే డెవలప్మెంట్ గురించి మనకి ఎలక్షన్స్ లేకపోవడం వలన పద్నాలుగో సంఘం ఆర్థిక నిధులు తొంభై లక్షలు.
కాకినాడ అర్బన్ గ్రామాల విలీన సాధన కోసం పౌర సంక్షేమ సంఘం ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల ముందు గ్రామ గ్రామాన కూడా పౌర కమిటీలతో సమావేశాలు నిర్వహణ చేసి ఈ కోర్టులో ఉన్నటువంటి కేసులేంటి, ఈ స్టే ఆర్డర్స్ ఏంటి, పంచాయతీరాజ్ నుంచి ఏం జరిగింది, మున్సిపాలిటీ నుంచి ఏం జరిగింది, ప్రభుత్వంలో ఏమవుతుంది, కోర్టులో ఏముందనేటువంటి కార్యాచరణ పూర్తి చేశాం. ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యాచరణలో భాగంగా ఈ యొక్క అర్బన్ గ్రామాలన్నీ కూడా పంచాయతీ రాజ్ నుంచి వేరు చేయబడి కార్పొరేషన్లో కలపాలనేటువంటి తీర్మానాలు చేసి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. కాబట్టి వీటికి ఎన్నికలు లేకుండా అలా ఉంచడం వల్ల అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి కాకినాడ కార్పొరేషన్లో ఈ అర్బన్ గ్రామాల విలీనంలో ఉన్నటువంటి సాంకేతిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని, తదనుగుణంగా ఎటువంటి కార్యాచరణ చేయాలన్న దాని మీద ప్రతి గ్రామంలోనూ కూడా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరితోటి కూడా సమీకృతమయ్యి అర్బన్ గ్రామాల విలీన సాధన కోసం ఒక టీంని ఏర్పాటు చేసుకుని తద్వారా వంద రోజుల కార్యాచరణతో ముందడుగు వేయాలనేటువంటి ఆలోచనగా, అజెండాగా ఈ రోజున ఇంద్రపాలెంలో ఈ యొక్క సమావేశం ప్రత్యేకంగా జరిగింది. జయప్రదంగా ఈ అజెండా ముందుకు తీసుకెళ్లడం జరుగుతోంది.
గత పదమూడు సంవత్సరాలుగా ఇంద్రపాలెం అలాగే చుట్టుపక్కల గ్రామాలు మరో తొమ్మిది గ్రామాలకి ఎన్నికలు లేకపోవడంతో, ప్రజా ప్రభుత్వం లేకపోవడంతో ఈ గ్రామాలన్నీ కూడా కుంటుపడ్డాయి. ఇంద్రపాలెం గ్రామానికి అయితే మంచినీటి సౌకర్యం లేక ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. ఎవరిని అడగాలో తెలియని పరిస్థితుల్లో ఈ గ్రామాలు ఉన్నాయి. ప్రజ ఏదైనా బాడీ ఉంటే అది పంచాయతీ అయినా కార్పొరేటర్ అయినా ఉంటే ప్రజా సమస్యలు ప్రజలు వాళ్ళని అడుగుతారు. కానీ ఎవరిని అడగాలో తెలియని పరిస్థితుల్లో ఈ గ్రామాలు ఉన్నాయి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ గ్రామాలని కార్పొరేషన్లో విలీనం చేసి ఎలక్షన్ జరిపించాలని వేడుకుంటూ ఉన్నాం. కావున ప్రభుత్వం తక్షణమే ఈ రకంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.